మంచి క్యారెక్టర్ లేకపోతే నువ్వు నమాజులు చేసినా, ప్రార్థనకి వెళ్ళినా బూడిదలో పోసిన పన్నీరే, నీదంతా హై డ్రామా. మంచి క్యారెక్టర్ లేనోడు మంచి దాసుడు కాదు, ఎప్పుడైనా గుర్తుంచుకోండి. మంచివాడు అంటే అతడు క్యారెక్టర్ మంచిదై ఉండాలి, తల్లిదండ్రులతో మంచిగా వ్యవహరించాలి, భార్యా బిడ్డలతో మంచిగా వ్యవహరించాలి, ఇరుగు పొరుగుతో మంచిగా వ్యవహరించాలి, స్నేహితులతో ఇచ్చిపుచ్చుకునే కాడ, వ్యాపార లావాదేవీలలో నువ్వు పడక మీద నుంచి లేచిన కాడి నుంచి తిరిగి మరలా పడక మీదకు వచ్చేదాకా మంచి వైఖరి అవలంబిస్తేనే మంచివాడు. మంచి డ్రెస్ వేసుకుంటే మంచోడు కాదు, బాగా డబ్బులుంటే మంచోడు కాదు, పెద్ద వంశంలో పుడితే మంచోడు కాదు. క్యారెక్టర్. ఇన్న అక్రమకుం ఇందల్లాహి అతకాకుం. దైవం దగ్గర వాడికే ప్రాధాన్యత ఉంది ఎవడైతే భీతిపరుడో, సృష్టికర్త నన్ను చూస్తున్నాడు అన్న భీతి ఉన్నవాడు మంచిగా వ్యవహరిస్తాడు. రెండో ప్రశ్న అడుగుతున్నారు, ఓ ప్రవక్త, మరి అందరికంటే తెలివైన వాడెవరు? సొసైటీలో నా అభిప్రాయం ఏంటంటే మాయమాటలు చెప్పి సంపాదించేవాడు, లేదు ఏదో ఒక విధంగా ఎవరికి నొప్పించక తా నొప్పక తప్పించుకుని తిరిగేవాడు, ఈ విధంగా తెలివిగా వ్యవహరించేవాడిని తెలివిగలవాడు అని చెప్పేసి సమాజం భావిస్తూ ఉంది. కానీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, తెలివి కలిగిన వాడెవరయ్యా అంటే తాను మరణించిన తర్వాత జీవితం కోసం బతికుండగానే పోగు చేసుకునేవాడు. తెలివి గలవాడే సంపాదించాడు కోట్లు, పదేళ్ళకి పది డైమండ్ రింగ్స్ ఉన్నాయి, పెద్ద విలాసవంతమైనటువంటి బంగ్లా ఉంది, లగ్జరీ కారు ఉంది, గేట్ వేశాడు, కారులో కూర్చున్నాడు, డోర్ వేసాడు, గేటు దాటాడు, వెనక నుంచి వచ్చేటువంటి లారీ అమాంతంగా గుద్దేసింది, పోయాడు. మరి ప్రయోజనం? పోయిన తర్వాత దానికోసం ఏం సంపాదించుకోవాలా? విడిచిపెట్టేదాన్ని సంపాదించేవాడు తెలివి కలిగిన వాడు ఎలా అవుతాడు? అరే ఇక్కడ బంగారు పళ్ళాల్లో తిన్నా, టొంగుటుయ్యాల్లో ఉయ్యాల్లో ఊగినా, హంసతునిగా పాలుమని మీద నువ్వు విశ్రమించినా, మేడలు మేడలపై మేడలు మేడలపై మేడలు కట్టుకున్నా, ఒకరోజు నిన్ను తీసుకెళ్లి ఊరు బయట పెడతారు. ఊరు పొమ్మంటుంది, ఏదో ఒక రోజు కాడు రమ్మంటుంది. అక్కడ దానికోసం నువ్వు సిద్ధం చేసుకుంటేనే తెలివి కలిగిన వాడు అన్నారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. అంటే ఇస్లాం ప్రబోధించేటువంటి పరమార్థం ఏంటంటే, ఈ లోకంలో నువ్వేదో హాయిగా సుఖంగా బ్రతకాలి, ఇక్కడ కూడబెట్టాలి, ఇక్కడ బ్యాంకు బ్యాలెన్స్ ఉండాలి, ఇక్కడ లగ్జరీ లైఫ్ అనుభవించాలి అనుకున్నటువంటి ఆర్భాటాలన్నీ నువ్వు పొందాలి. ఇస్లాం ఇది చెప్పడం లేదు. సోదరులారా, మన పూర్వీకులు, సజ్జనులైనటువంటి పూర్వీకులు, సలఫ్ ప్రపంచానికి ఆదర్శంగా నిలిచారు. లోకం కోసం వారు వెంపర్లాడలేదు. కానీ ఈరోజు మనం లోకం కోసం వెంపర్లాడుతున్నాం. ఆనాడు వారి దగ్గర అనుభవించడానికి ఏమీ లేకపోయినా అల్హమ్దులిల్లా ప్రశాంతంగా రోమ్ చక్రవర్తి ఎవరు, ఈ ముస్లింల ఖలీఫా, ఎంతటి అంగు ఆర్భాటం ఉంటుందో, ఎంతమంది బానిసలు ఉంటారో ఆయన కింద, ఎంతమంది బాడీ గార్డ్స్ ఉంటారో అని చెప్పి ఆశ్చర్యంతో ఎదురు చూస్తూ ఉన్నాడు. ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు తఆలా అన్హు రోమ్ వెళ్ళేటప్పటికి వంతుల వారీగా ప్రయాణం ఒంటి మీద, తన బానిస వంతొచ్చింది పట్టణంలో వెళ్ళేటప్పుడు. అమీరుల్ మోమినీన్, పట్టణంలో ప్రవేశించాం కాబట్టి నా వంతు మీకిస్తాను, మీరు ఒంటి మీద ఉండండి, నేను ఒంటి నడిపిస్తాను అన్నారు. కానీ అమీరుల్ మోమినీన్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు తఆలా అన్హు అంటున్నారు, ఆయన తన యొక్క సహచరుడితో, వంతు నీది కాబట్టి నీవే ఒంటి మీద ఉండాలి, లేదంటే అల్లా సమక్షంలో నేను జవాబుదారి అని చెప్పేసి ఇరవై రెండు లక్షల చదరపు మైళ్ళ వైశాల్యాన్ని మహారాజయ్యుండి కూడా వంతు ప్రకారం తన సహచరుణ్ణి ఒంటి మీద కూర్చోబెట్టాడు. ఒక సాధారణమైనటువంటి వ్యక్తిలాగా ఒంటి నడిపిస్తూ ఉన్నాడు. రోమ్ దేశ చక్రవర్తి ఎదురు చూస్తున్నాడు, ఏడి అమీరుల్ మోమిన్ ఉమర్ బిన్ ఖత్తాబ్? ఆనాడు ప్రపంచం అంతా అల్హమ్దులిల్లా ఆయనకి ప్రాధకాంతం చేయబడింది. ఏడి అంటే సాధారణమైనటువంటి స్థితిలో తన సహచరుణ్ణి ఒంటి మీద కూర్చోబెట్టుకుని మామూలు మనిషిలాగా ఒంటి నడిపించుకుంటూ వస్తున్నాడు. ఆశ్చర్యచకితులైపోయారు రాజులు. సోదరులారా, ఈరోజు మనం లోకం కోసం వెంపర్లాడుతున్నాం. ఎప్పుడు చచ్చిపోతామో తెలియనటువంటి జీవితం గురించి ఎప్పుడు ప్రాకులాడుతున్నాం. అందువల్ల ఈరోజు సమాజంలో ఎవరి దగ్గర కూడా ప్రశాంతత లేదు, దైవభీతి మొచ్చు కూడా లేదు, పిల్లి కూడా పిచ్చం పెట్టట్లేదు, పిసినారితనం. సోదర మహాశయులారా, మరి ఈ సమాజంలో ఎలా ప్రశాంతత ఉంటుంది? అది ఏ కులమైనా ఏ మతమైనా మంచి నడవడిక అన్నది కరువైపోయింది. త్రాగుడు, జూదాలు రాజేమేలుతున్నాయి, ఫ్యాషన్లు, అనేక రకాలైనటువంటి ఆర్భాటాలు, దైవభీతి అనేటువంటిది హృదయం నుంచి దూరం అయిపోయింది. ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో ఒక మంచి సమాజం కావాలి అంటే చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పినటువంటి విధానాన్ని అనుసరిస్తే ఒక ఉత్తమ సమాజం ఇన్షాల్లా మన ముందు మళ్ళీ మన కళ్ళ ముందు కనపడుతుంది.